బు దృష్టిలో రాజకీయం అంటే అసత్యాల ప్రచారం కాదు జగన్ బాబు దృష్టిలో మరి ప్రతిపక్షం ఏం చేస్తుందని కానీ ఏం ప్రచారం చేస్తుందని కానీ తనకు తనకు అంత దాని మీద దృష్టి పెట్టలేదు తన ఫోకస్ పెట్టలేదు తన దృష్టి అంతా కేవలం తన ఎన్నుకున్న ప్రజలకు న్యాయం చేయాలి తన ఎన్నుకున్న ప్రజలు ఆలోచించాలని నిజాయితీగా ప్రతిదీ ఆలోచన చేసే వ్యక్తిత్వం తనదని కూడా మీకు మీకందరికీ చెప్తున్నాం అందుకనే మొదటి ఒకటి ఒక సంవత్సరం సంవత్సరం లోపలనే తను చేసిన ప్రతి వాగ్దానము మరి దేశంలో ఎక్కడ కూడా ఎల ఎలక్షన్లు వచ్చినప్పుడు వాగ్దానాలు నెరవేరుస్తారు కానీ మొదటి సంవత్సరంలోనే దగ్గర దగ్గర తొంభై శాతం మరి వాగ్దానాలు నెరవేర్చి నిలబెట్టిన ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గర్వంగా కూడా చెప్తా ఉన్నా దేశ చరిత్రలో కనీ విని ఎరుగని రీతిగా ఒకటి అరవై లక్షల కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా ఎలాంటి వ్యవస్థ లేకుండా ఎలాంటి లంచాలు లేకుండా సంక్షేమ పథకాలను మీకందరికీ అందించింది ప్రభుత్వం అని కూడా మీకందరికీ చెప్తున్నా ఈ మూడేళ్లలో మరి ఇంటి ఇంటికి గడప గడపకు తను చేసిన పనులు చెప్తా చెప్తున్నాడు మరి గడప గడపకు ఈరోజు ఈ ప్రభుత్వం చేసిన పనులను ఈ పనులు చేసిందని చెప్పి మీరందరూ కనబడమని చెప్పి మరి ఎలక్షన్లకు ఈరోజు ఎమ్మెల్యేలందరినీ కూడా గడప గడపకు ధైర్యంగా అంటే తను మీకందరికీ చేసిన దాని వల్లనే ఆ ధైర్యం అని కూడా మీకందరికీ కూడా చెప్తున్నా ఎన్నికలు వస్తే తప్ప ఎమ్మెల్యేలు మామూలుగా గడప గడపకు పోయే పని ఉండేది కాదు అట్లాంటి వ్యవస్థను మార్చి ఈరోజు ఇంటికి పరి పెన్షన్ పెంచి ఈరోజు తాతలకు ఒకటో తారీఖునే మరి ఇచ్చే వాలంటరీ వ్యవస్థ అయితేనేమి గ్రామ సచివాలయాలు అయితేనేమి రైతు భరోసా నేమి మరి అదేవిధంగా మరి గవర్నమెంట్ బళ్ళు ఇంగ్లీష్ మీడియం గవర్నమెంట్ బళ్ళు అయితేనేమి ఆసుపత్రుల కొత్త నేమి జగనన్న అమ్మఒడి అయితేనేమి మహిళలకు వైఎస్ఆర్ ఆ తర వైఎస్ఆర్ చేయూత మరి అయితేనేమి జగనన్న అమ్మఒడి అయితేనేమి ముప్పై ఒక్క లక్షల ఇంధ స్థలాలైతేనేమి ఇలా ఎన్నెన్నో చెప్పినవి చెప్పనివి కూడా మరి ఆ బిడ్డ మీకందరికీ చేసి ఉంటున్నాడని కూడా మీకందరికీ చెప్తున్నా ఏ అంశంలోనైనా ఎత్తుకున్నా కూడా ఓ విప్లవాన్ని తీసుకొచ్చాడని మీకు చెప్తున్నా ఒకటి రెడ్డి గారి ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా రెండు వేల తొమ్మిదికి ముందు అధికారం ఒకటే ఒకటైనా మర్చిపోకుండా చెప్తారా అని అధికారులను అడిగితే వాళ్ళు చెప్పలేకపోయేవారట అదేవిధంగా ఈరోజు కూడా జగన్బాబు ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా మరి మర్చిపోకుండా చెప్తారా అంటే అవకాశం లేదని నేను లేదని నేను అనుకుంటా ఉన్నా ఈ పాలన మరి మానవత్వంతో మనసుతో చేసే పాలన ఒకరోజు రెడ్డి గారి సమకాలికుడు ఈరోజు జగన్ బాబుతో ఓడిపోయి ఇరవై మూడు సీట్లతో మరి నిలబడిన నాయకుడు పద్నాలుగు ఏళ్లుగా ఉన్న ముఖ్యమంత్రిగా చేసిన ముఖ్యమంత్రి గారు ఏ పథకమైనా చేశారా ఏ పథకమైనా నిలబెట్టి ఉందా రోజుకు ఉందా అని ఎవరన్నా ఎవరైనా పార్టీ వాళ్ళని అడిగినా చంద్రబాబుని అడిగినా ఏ ఒక్క పథకమైనా ఉంది అని చెప్పే చెప్పే ఇదే ఆ నాయకునికి ఉందా అని అడుగుతా ఉన్నాయి ఇవాళ పాపం ఎన్టీ రామ ఎన్టీ రామారావు గారు పెట్టిన పథకాలను కూడా పక్కన పెట్టేసిన పరిస్థితి ఆయనదని కూడా చెప్తున్నా ఎందుకంటే జనాల్లో జన జనాల్లో నుంచి వచ్చిన జననేతలు మరి జనాల నుంచి కాకుండా ఇతర కారణాల వల్ల వచ్చిన నేతలకు చాలా చాలా ప్రజా పరిపాలనలో కూడా తేడా ఉంటుందని కూడా మీకు చెప్తున్నా జగన్ జననేత రెడ్డి గారి మహానేత వారసుడు ఆయన ఆయనకున్న మంచి మనసు మరి ఆయన వేసిన దానికంటే నాలుగు అడుగులు ఎక్కువ వేసి మంచి చేయాలనే మంచి మార్గంలో పోతా ఉండే వ్యక్తి అని కూడా చెప్తున్నా అదేవిధంగా మూడు దశాబ్దాలకు కావలసిన విజన్ కలిగిన వ్యక్తిగా మంచి చేసి ఓటు అడిగే నైతికత కల నైతికత కలిగిన వ్యక్తిగా మనం చూస్తామని కూడా చెప్తున్నా ఒకటి ఒకటి గుర్తొస్తుంది బాబు చాలా చిన్నోడు అప్పుడు తొమ్మిది పదో తరగతిలో చదువు పదో తరగతి చదువుతూ ఉన్నాడు అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు ఇంట్లో ఉండేవాళ్ళు కాదు ఎప్పుడు జిల్లాల్లోనే ఉండేవాళ్ళు ఎప్పుడు ఏదో వారానికి రోజు కూడా ఒకప్పుడు కూడా మాతో వచ్చి గడిపిన సందర్భాలు చాలా తక్కువ అప్పుడు నేను జగన్ బాబుతో అన్నా నాన్న ఈ రాజకీయాలు మనకొద్దు మనం నాలుగు ఇండస్ట్రీలు పెట్టుకొని దర్జాగా కాళ్ళ మీద కాలు వేసుకొని పది మందికి సే వాళ్ళకు సేవ చేస్తూ ఆ లైఫ్ తీసుకున్నానా ఈ లైఫ్ మనకొద్దు అని చెప్పా చిన్నప్పుడు అప్పుడు పట్టుమని పద్నాలు పద్నాలుగు పదహైదు ఏళ్ళు కూడా లేవు తనకు కానీ జగన్ బాబు నాకు చెప్పిన మాట అటువంటి లైఫ్ కారమ్మా నేను కోరుకునేది మా నాన్న ఏ విధంగా నడుస్తా ఉన్నాడో ఆ లైఫ్ కోరుకుంటానని చెప్పాడు ఈరోజు ఈరోజు మీ అందరి ప్రేమ మీ అందరి అభిమానం సంపాదించిన నా కొడుకుని చూస్తే చాలా చాలా నేను గర్వపడతా ఉన్నా జగన్ బాబు తల్లిగా రెడ్డి గారి భార్యగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేను ఆ బిడ్డను చూసి చాలా గర్వపడతా ఉన్నా తన మనసుతో చేసే ఈ పరిపాలనను నా కల్లారా చూస్తున్నా ఈరోజు ఏ యువ నాయకునికైనా రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన రోల్ మోడల్గా ఆయన పరిపాలన ఓల్డ్ రికార్డుగా మరి ఆయన ప్రజల మనసులు గెలుచుకున్నారు అదేవిధంగా జగన్బాబు కూడా జగన్బాబుకు మరి ఈరోజు ఈ అధికారం ఇంతగా వచ్చింది అంటే తన కష్టం చాలా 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 ఉంది తన కష్టాలు నిందలు అవమానాలు జ్ఞాపకం చేసుకుంటే చాలా బాధ అనిపిస్తుంది కష్టం అనిపిస్తుంది కానీ రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా అడుగు పెట్టి తనకు తాను ప్రజల్లో నేను మీతో ఉంటాను మీ మాట కట్టుబడి ఉంటాను మీతో ఉంటానన్న నమ్మకం కలిగించుకొని ముఖ్యమంత్రిగా తను అయ్యాడని కూడా చెప్ చెప్తా ఉన్నా అందుకంటే ఏ యువనాయకునికైనా కూడా జగన్ బాబు ఒక మాదిరి జగన్ బాబు ఒక మాట లీడర్ జనాల్లో ఉండాలంటే జనాల్లో ఉండాలంటే మరి అలాంటి నాయకత్వం కావాలనేది నేను చెప్తా ఉన్నా ఈరోజు భారతదేశ ప్రభుత్వంలో ఈ కుటుంబం పడిన కష్టాలు ఈ బిడ్డలు పడిన కష్టాలు ఎవరూ పడలేదు మరి వాళ్ళకు ఈరోజు సగౌరవంగా ఇంత మెజారిటీతో దేవుడు మీరు ఆ బిడ్డను గెలిపించారంటే మరి దాని వెనక ఆయన కష్టం ఆయన బాధ ఆయన అవమానం ఆయన ధైర్యం ఆయన పట్టుదల ఆయన మాట తపలితలం అన్నీ ఉన్నాయని కూడా మీకందరికీ కూడా తెలిసిందే మరి చెప్తా ఉన్నా